నమస్కారం, ADN న్యూస్కి స్వాగతం. అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని అన్న చందంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 1 మరియు 2వ వార్డులలో చేనేత కార్మికుల పరిస్థితి నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం తుఫాను బాధితుల కొరకు అన్ని విధాల సహాయ సహకారాలు చేపట్టిన వార్డులోని కొందరు స్థానిక నాయకుల నిర్వాకంతో అసలైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరకుండా నకిలీ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చారని స్థానిక 1వ వార్డు ప్రజలు ఆరోపిస్తున్నారు. నేడు సోమవారం నాడు పాలకేంద్రం వద్ద పోలేరమ్మ 2వ ఆర్చి నిర్మాణ భూమి పూజ కొరకు ఎమ్మెల్యే విచ్చేస్తున్నారు అన్న సమాచారం తెలుసుకున్న 1వ వార్డు ప్రజలు అక్కడికి చేరుకుని వారికి జరిగిన అన్యాయాన్ని విన్నవించేందుకు విచ్చేశారు. ఆ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరు కాకపోవడంతో స్థానిక నాయకులు శ్రీనివాసును నిలదీశారు. ఆ యొక్క విషయంలో తనకు సంబంధం లేదని మొత్తం బాధ్యత వార్డు ఇన్ఛార్జ్ సంజీవయ్య నిర్వహించారని తెలపడంతో వారు మీడియా ముందు ఆవేదనను వెళ్లబుచ్చారు. ఇటీవల తుఫాను కారణంగా నష్టపోయిన చేనేత కార్మికులకు అందించిన నిత్యావసర సరుకులను తమకు అందించకుండా స్థానిక నాయకులు వారి వారి ఇష్టానుసారంగా వ్యవహరించారని ఆవేదన వెళ్లబుచ్చారు. ఆ యొక్క విషయాన్ని స్థానిక నాయకుల దృష్టికి ADN news తీసుకువెళ్లగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వారి తప్పులను కప్పిపుచ్చుకునే విధంగా ప్రయత్నించారు. అనంతరం అదే సమస్యను రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ దృష్టికి తీసుకువెళ్లగా కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగిన మాట వాస్తవమేనని ఆ యొక్క సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని గంగాధర్ ADN న్యూస్కు తెలిపారు. ఏది ఏమైనా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆ యొక్క విషయంపై విచారణ చేపట్టి అసలైన బాధ్యులు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
మీరు ఆయన మాట్లాడుతూ ఉంటారు కదా, అది మీరేంటంటే ఆ అబ్బాయికి ఇచ్చిన వెంటనే నాకు దాకా నేను మాట్లాడాను.
కాదు మా స్వామి, గ్రామంలో 200 ఇల్లు ఉన్నాయి. 30 మందికి ఆట ఇంటి ముందు వాళ్ళకి, ఇంటి వెనక వాళ్ళకి, వాళ్ళ బంధువులకైనా ఆ ప్రభుత్వం అంటే ఇల్లు రాసింది పెంచలయ్యా, నువ్వు పెంచలయ్యా. అడిగితే ఏమన్నా తెలుసా, మేము ఎక్కువ మాట్లాడితే కేసు పెడతామని చెప్తున్నారు.
మా ఏందమ్మా మీ సమస్య ఏందమ్మా?
మా సమస్య మా పరిస్థితులు బాగాలేదు సార్. మగ్గాలు ఉండే వాళ్ళకి రావడం లేదు. ఇళ్లలో నీళ్లున్నా మా పరిస్థితులు ఏం పట్టించుకోవడం లేదు. మేము
మీదే వార్డమ్మా?
ఒకటో వార్డు సార్.
మాది ఒకటే వార్డు.
మీ పేరు?
నా పేరు పెనుబాకు సుమతి.
ఏ మీ సమస్య ఏంటి అసలు?
నాకు పింఛన్ కార్డు రాదు సార్. పింఛన్ అడిగితే ఇప్పుడు వదలలేదన్నారు.
మీరేం పని చేస్తారు?
మేము కూలి పని చేసుకుంటాం సార్. మగ్గాలు ఉన్నాయి, ఎత్తయినాము. మా భర్త చచ్చిపోయాలకి నాకు కాళ్ళు బాగలేదు. మా పరిస్థితులు ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు.
ఉండమ్మా.
నీ సమస్య ఏంటమ్మా?
మాకు మగ్గాలు ఉన్నాయి సార్,
పెన్షన్ ఏం
మగ్గాలు ఉన్నాయి, మాకేం రాయలే.
మీకేం రావాలమ్మా గవర్నమెంట్ ద్వారా?
అదే సార్, అందరికి ఇచ్చారు కదా, ఇప్పుడు బియ్యం అని సరుకులని అందరికి ఇచ్చారు కదా, అదే మాకు ఇయ్యాలి కదా.
మాకేమీ లేదు కదా, మాకు
ఇలా నా పేరు చంద్రమ్మ, మేక చంద్రమ్మ.
మీ పేరమ్మా? ఇంకా ఎంతమంది ఉన్నారు మొత్తం?
పని చేసా
మీకు ఎంతమందికి రాలేదు?
ఉన్నారు సార్ చాలా మంది, ఇంకా రావాలి సార్. చాలా జనం
25 మంది దాకా ఉన్నారు సార్.
ఎవరు రాసింది?
5-6 ఏళ్ళకి రాశారు సార్. వాళ్ళకే
ఎవరమ్మా? రాసి ఏ అతను ఏం చేస్తా ఉంటాడు?
పెంచలయ్యా, పెంచలయ్యా, గోనుగొడుగు పెంచలయ్యా.
ఏం చేస్తున్నా పెన్షన్ ఏం చేస్తా ఉంటాడు?
ఏం చేయడు, వాళ్ళు దండుకొని తినేదే, వాళ్ళు దగ్గర తీసుకునేదే, లంచాలు తీసుకొని డబ్బులు ఇచ్చిన వాళ్ళకి చేస్తారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి లే.
ఏం చేయడు,
నాయనా నాకు ఇల్లు లేదు, ఇగో మగ్గం ఉన్నది, మగ్గానికి రాయలే. మా కోడలు నన్ను కుట్టి టైం వేసింది ఇంట్లో ఉంచి. ఇప్పుడు నాకు ఇల్లు కూడా లేదు అసలు.
నీ సమస్య ఏంటమ్మా?
ఇల్లు లేదు, మగ్గం ఉండదు, మగ్గానికి కూడా డబ్బులు ఇలే, మగ్గానికి కూడా మాకు రాసుకోలే బియ్యం ఇలే.
అదే డబ్బులు బియ్యం ఏమీ ఇలా మంచి వాళ్ళకి వేసిన వాళ్ళకి ఇట్లా చేసిన వాళ్ళకి 50 లేని వాళ్ళకి అసలు ఇలే.
ఏం చేయమంటావా?
నీళ్ళు ఎత్తిపోసుకున్నావు ఇప్పుడు కూడా నా మట్ట చూద్దరు ఏంటంటున్నావు కావాల్సిన ఎన్నుకోరికి రండి.
నీ పేరేంటమ్మా?
గురవమ్మ తినుబా గురవమ్మ.
ఎంత చెప్పాలంట చేస్తాను చేస్తాను చేయలేదు కదా.
ఎంతమంది ఉన్నారు బాధితులు? బాధితులు ఎంతమంది ఉన్నారు మీ వార్డులో? ఒకటో వార్డులో
ఉన్నారు ఉన్నారు
ఎంతమంది ఉంటారు?
ఉన్నారు, 20 మంది దాకా ఉన్నారు.
20 మంది ఏడు కూర్చున్న 20 మంది
20 మంది దాకా ఉన్నాం.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
ఉన్నారు స్వామి. ఇంకా
ఎంతమంది ఉంటారమ్మా?
ఎంతమంది ఉంటారు ఇంటికాడ?
ఇంటికాడ ఉండలా ఎంతమంది
ఎంత ప్రాబ్లం అసలు మాకు మా ముక్క కాలేదు చేయలే అసలు వాడు.
రానోళ్ళు?
బాధ్యతలు రానోళ్ళు ఉన్నారు పైన ఉన్నారు సార్.
అదే నేను చెప్పిన, అదే చెప్పింది, 20 మంది పైనే ఉన్నారు.
ఎట్లా ఆయన
నిన్న వచ్చిన పథకాలు ఒక 15 మందికి 20 మందికి తప్ప మరో 185 మందికి ఎవరికి అందుబాటులో మాకు ల్యాండ్ జరగలేదు. దాని మూలంగా మేము ఎమ్మెల్యే పెద్దాయన గారికి మేము పోవాలని అందరం వచ్చాము. కాబట్టి మీరు మాకు మంచి చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే సార్ని, మా ఎంఆర్ఓ సార్ని మేము దివి ఉంచి అడుగుతున్నాం.
అడుగున్నా మీరు
మీకు రాకపోవడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే మా గ్రామంలో కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నారు. ఆ పెద్ద మనుషులు చేసే ఈ పనుల వల్ల మాకేం రాలేదు. అడిగితే సమాధానం చెప్పడం లేదు.
చెప్తే కదా వాళ్ళ వాళ్ళకి రాసుకుందే
ఎందుకని?
వాళ్ళ వాళ్ళకి రాదు సార్, వాళ్ళ వాళ్ళకే, వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఇంటి పక్క ఆ పక్క వాళ్ళకి ఈ పక్క వాళ్ళకి.
రాయి వాళ్ళ వాళ్ళకే
కావాలంటే మీరు గ్రామంలో మీటింగ్ పెట్టండి, మేము అందరం కూడా వస్తాము. లేదు మా పెద్ద గారికి పోతాము, లేకుంటే.
చెప్తాం.